ముడి వంట నూనెలను అరటి సాగులో ఎరువుగా ఉపయోగించి తక్కువ పెట్టుబడితో అద్భుత ఫలితాన్ని సాధిస్తున్నారు మహబూబ్ నగర్ జిల్లా రైతు సందీప్ రావు. వంట నూనెలేంటే ఎరువుగా వాడవేంటి అనుకుంటున్నారా? ఇదే ఇక్కడ విశేషం. మనుషులకు పోషకాలను అందించే నూనెలు మొక్కలకు ఎందుకు అందించవు అన్న ponnuswamy పద్ధతిలో సందీప్ రావు అరటి సాగు చేపట్టాడు. అధిక దిగుబడులను సాధిస్తున్నాడు.
రైతుకు తెలిసినంతవరకు ప్రకృతి సేంద్రియ రసాయన ఎరువులు మాత్రమే పంటకు వాడుతున్నారు. ముడి వంట నూనెలను కూడా వాడితే అస్సలు రసాయన వాడకం అవసరం ఉండదని నిరూపిస్తున్నారు మహబూబ్నగర్ జిల్లా రైతు. పంటల నుంచి వచ్చే నూనెలను తిరిగి పంటలకు వాడితే ఎందుకు పంట రాదన్న విశ్వాసంతో ఈయన చేసిన ప్రయత్నం ఇప్పుడు ఎంతో మంది రైతులకు మార్గదర్శకంగా నిలుస్తోంది. ఇప్పుడు మీరు చూస్తున్న తోట నాగర్ కర్నూలు జిల్లా తాండూరు మండలం తాండూరు గ్రామంలోనిది. ఇదిగో ఈయనే తోట యజమాని సందీప్ రావు. చూసారా, నీటి ఎద్దడి ఉన్నా ఇతని పొలం ఎంత పచ్చగా కళకళలాడుతూ కనిపిస్తోందో. దీనికి కారణం రైతు ponnuswamy నూనెల వాడకం. ఈ తోటకు ఎలాంటి రసాయన మందులు వాడలేదు. మొత్తం నూనెలను ఉపయోగించి మంచి దిగుబడిని సాధిస్తున్నారు. ఒక్కొక్క గెల నుంచి నలభై నుంచి నలభై ఐదు కేజీల దిగుబడి వస్తోంది. మొక్కజొన్న, కంది, పత్తి వేశారు. అంత లాభం కనిపించలేదు. దీంతో ఉద్యాన పంటలను సాగు చేయాలనుకున్నారు. అందుకే ఐదు ఎకరాల విస్తీర్ణంలో అరటి పంట సాగు చేస్తున్నారు. మొక్కకు మొక్కకు మధ్య తొమ్మిది అడుగులు, సాలుకు సాలుకు మధ్య ఆరడుగులు పెట్టారు. మూడు వందల తట్టల ఒండ్రుమట్టి కొట్టి దుక్కి దున్ని అరటి మొక్కలు నాటారు. గుంతలు తీయలేదు, రసాయనాల జోలికి వెళ్లలేదు. అప్పుడప్పుడు పేడ ఎరువులు వాడారు. కెమికల్ వాడకపోవటం వల్ల పొలమంతా చాలా పచ్చగా మారింది. కెమికల్ వాడిన తోటలు ఎండిపోయాయి. పంటలకు నూనెల వాడకం వల్ల లాభాలు కూడా ఎక్కువొస్తాయంటున్నారు రైతు సందీప్.
పోయిన టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టు తొమ్మిది నాడు అరటి వేయడం జరిగింది. Line to line nine to six తీసుకో, plant plant six, line to line nine feets తీసుకోవడం జరిగింది. ఇందులో కొంత సాంప్రదాయానికి భిన్నంగా ponnuswamy మెథడ్లో చేయడం జరిగింది. ఇక్కడ తల్లి మొక్కతో పాటుగా రెండు పిలకలు పెంచాం. ఇప్పుడు తల్లి మొక్క అయిపోయింది, ఇంకా కొంత ఉంది. ఇప్పుడు రెండు డాటర్ ప్లాంట్స్ మేము నిలబెట్టడం జరిగింది. ఇది కూడా కొంత కొన్ని చోట్ల సెకండ్ ప్లాంట్ కూడా బంచ్ ఎమర్జ్ అవుతుంది. మేము కేవలం ఈ వంట నూనెలు మాత్రమే ఇస్తున్నాము, ఆర్గానిక్లు ఇస్తున్నాము.
అయితే బాగుంది. మిగతా ప్లాట్తో పోలిస్తే, కెమికల్స్ వాడిన ప్లాట్తో పోలిస్తే మాకు కొంత పాజిటివ్గా ఉంది. డ్రైనెస్ లేదు. వాస్తవానికి కొంత వాటర్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మేము చేయగలుగుతున్నాం. అయితే కొంత మార్కెటింగ్ వచ్చేసి కొంత ఇబ్బందికరంగా ఉంది సార్. ఇది ఇక్కడ బయ్యర్స్ ఒకరిద్దరు ఉన్నారు. కొంత మాకు ఇచ్చేది కేవలం పది రూపాయలు ఇస్తున్నారు. అది బాక్స్ కటింగ్ తోటి లేబర్ కూడా మేము ఇస్తున్నాం. ఒక ట్వంటీ రూపీస్ వస్తే బాగుంటుంది.
మొదట ఈ నూనెలను వాడటం చూసిన తోటి రైతులు హేళన చేశారు. కానీ దిగుబడి చూసి ఆశ్చర్యపోతున్నారని రైతు చెప్తున్నాడు. ప్రస్తుతం తక్కువ నీరు ఉన్నా నీటి ఇబ్బందులను అధిగమించి మంచి దిగుబడిని సాధిస్తున్నామంటున్నారు.
ఇక్కడ సార్ ఒకటి ఫస్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు రెండు డాటర్ ప్లాంట్స్ నిలబెట్టినాము. ఈ ఫస్ట్ ప్లాంట్ మాత్రం ఒక చోట పద్నాలుగు హస్తాలు కూడా మాకు వచ్చినాయి. ఒక చోట అయితే పదిహేను పదహారు హస్తాలు కూడా ఉన్నాయి. బాగుంది. మేము ఆయిల్స్ వాడడం వల్లనే ఇట్లా ఉందని మేము అనుకుంటున్నాం. కొంత కెమికల్ అయితే వాడలేదు. కాకపోతే కొంత అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఒకటి అంత యూనిఫామ్ అనేది లేదు ఇందులో. టిష్యూ కల్చర్లో యూనిఫామ్ ఉండాలి అంటారు, కానీ కొంత యూనిఫామిటీ మిస్ అయిందని మేము అనుకుంటున్నాం. కాకపోతే మేము చేసినంత వరకు అయితే బాగుంది.
పోషకాలను పంటకు ఏ రూపంలో అందించినా అవి ఇష్టపడి తీసుకున్నప్పుడు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడి ఇస్తుందన్నది వాస్తవం. సాధారణంగా రైతులు ప్రకృతి, సేంద్రియ, రసాయన ఎరువులను మాత్రమే పంటలకు వాడుతున్నారు. అయితే ముడి వంట నూనెలు కూడా వాడితే అసలు రసాయనాల వాడకమే ఉండదని నిరూపిస్తున్నారు ఈ రైతు.
ముడి నూనెల వాడకంతో అరటిలో అధిక దిగుబడులను సాధించడం మాత్రమే కాదు, ప్రకృతి సేద్యపు విధానాలను అనుసరిస్తూ వరిని పండిస్తున్నాడు సందీప్. అందులోనూ దేశీ వరి రకాలనే ఎన్నుకున్నాడు. నాణ్యమైన ఉత్పత్తిని పొందుతున్నాడు.
మనం తీసుకుంటున్న ఆహారం సరైందేనా? వీటిని సాగు చేస్తున్న పద్ధతుల వల్ల పొంచి ఉన్న ప్రమాదాలేంటి? ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేయలేమా అన్న ఆలోచనలతో సందీప్ ప్రకృతి విధానంలోకి అడుగుపెట్టారు. మూడు ఎకరాల్లో వరి సాగు మొదలుపెట్టారు. సాగుకు దేశీయ విత్తనాన్ని ఎన్నుకున్నారు. మూడు ఎకరాల్లో మైసూర్ మల్లిగ, కాలబట్టి, మాపిళ్ళై సాంబా రకాలను పండిస్తున్నారు.
ఇప్పటి నుంచి నాకు మనం తీసుకుంటున్న ఆహారం సరైంది కాదని ఒక ఆలోచన ఉంది. ఇది గతంలోనే టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లోనే సుభాష్ పాలేకర్ గారి నుంచి వినడం జరిగింది. కానీ చివరికి ఇన్నాళ్లకు దీన్ని ప్రాక్టీస్ పెట్టడం జరిగింది. ఈసారి ఒక త్రీ ఏకర్స్లో ప్యాడీ చేయడం జరిగింది. దీనికి గాను దేశీ విత్తనం ఎన్నుకోవడం జరిగింది. మేము ఒకటి కాలాబట్ అని ఒకటి, రెండవది మైసూర్ మల్లిగా, మూడు మాపిలే సాంబా అని మూడు వెరైటీస్ తేవడం జరిగింది.
మొత్తం అయితే బాగా బాగుంది సార్. మొత్తం అయితే ఇది కొంత natural farming ఇది. అందరూ కొత్తలో కొంత ఇబ్బందులు పడ్డ వాస్తవం వాస్తవము. విపరీతమైనటువంటి కలుపు వచ్చింది. ఇది మేము మాన్యువల్గానే చేసినాము, ఎట్లా కెమికల్తో ప్రివెంట్ చేయలేదు, తీయలేదు. బాగుంది మొత్తం అయితే ఇది. ఈ బ్లాక్ వెరైటీ వచ్చేసి కాలాబట్టి, ఇది ఈ క్యాన్సర్ కూడా క్యూర్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మైసూర్ మల్లి కానీ ఒక ఫైన్ వెరైటీ, అది అది తినడానికి బాగుంటుందని చెప్పారు. చిన్నపిల్లలకు అన్నప్రాసన రోజున పెడతారని చెప్పింది. మొత్తము పద్దెనిమిది రకాల మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయని చెప్పారు. అది తీసుకోవడం జరిగింది. ఇట్లా మొత్తం మూడు వెరైటీస్ తీసుకున్నాం సార్. ఇది మొత్తం అయితే బాగుంది.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్న కొత్తలో విపరీతమైన కలుపు వచ్చింది. దాన్ని కూడా మాన్యువల్గానే నివారించారు. ఎలాంటి రసాయనాలు వాడలేదు. దేశీ వరి రకాలు కావటం వల్ల తెగుళ్ల సమస్య లేదు, దోమ ఊసే లేదంటున్నాడు సందీప్. అదే రసాయనాలతో పండించిన పంట పొలాల్లో దోమ సమస్యతో రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని సందీప్ చెబుతున్నారు.
మాకు ఎలాంటి తెగుళ్ళు అవి రాలేదు సార్, దోమ కూడా రాలేదు. పక్కా ఫార్మర్స్ కెమికల్తో చేసిన వాళ్ళకు దోమ అవన్నీ వచ్చినాయి. మేము మాకు రాలేదు, మేమేం ప్రివెంట్ చేయలేదు. అయితే కొంత మొదట్లో మాత్రం కొంత ఎండు తెగుల్లాగా ఆకులు ఎండిపోయినాయి. కొందరు పుల్లటి మజ్జిగ స్ప్రే చేయమని చెప్పిండ్రు, కానీ మేమైతే చేయలేదు. తర్వాత సివిఆర్ మెథడ్లో ఒకసారి లోపల మట్టి కలిపి స్ప్రే చేసినాము. తర్వాత ఏదో వడ్లు వడ్లు నానబెట్టి మొలకొచ్చిన తర్వాత వాటిని మొత్తం దంచి దాన్ని కలిపి కొట్టడం జరిగింది. మొత్తం అయితే మాకు బాగా అనిపించింది. ఇవాళ చూస్తే పెద్దగా కెమికల్కు మాకు పెద్ద డిఫరెన్స్ లేదు సరే. మేము మొదటి నుంచి కూడా ఈ రాబడి దిగుబడి గురించి ఆలోచించలేదు. ఎంత వచ్చినా సరే మేము మంచి ఫుడ్ తీసుకోవాలని ఒక ఆలోచనతోటి రావడం జరిగింది. ఇవాళ కొంత బాగుంది.
రాబడి దిగుబడి గురించి ఆలోచన కాదు, మంచి నాణ్యమైన దిగుబడి పొందటమే ధ్యేయమంటున్నాడు ఈ రైతు. పంట ఖర్చు విషయానికి వస్తే మూడు ఎకరాలకు ముప్పై వేల రూపాయల వరకు ఖర్చయింది. ఎరువులు లేకుండా పంట ఏమవుతుందో అని మొదట సందేహించిన ఈ రైతుకి ఇప్పుడు నేలలో బలం ఉందని అర్థమైంది.
పెట్టుబడులు పెరిగి దిగుబడి తగ్గి రైతులు దీనస్థితిలో పడిపోయి తన కాడిని వదిలి వ్యవసాయానికి దూరమవుతున్న తరుణంలో ఈ రైతు ప్రయోగించిన వంట నూనెల వాడకం రైతుకు వరంగా మారుతోంది. ప్రకృతి విధానంలో పండిన పంటలు ఆరోగ్యకరమైన దిగుబడిని అందిస్తున్నాయి. ఈ రైతు సాగు విధానాలు ఎంతో మంది రైతుల్లో ఆశలను నింపుతోంది. ఇవి వాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు.